Hello friends, నేను rajiv erram. ఎవరికి అందకుండా ఉన్నాయి pawan kalyan గారి వ్యూహాలు? ఆ మధ్యకాలంలో చెప్పారు, జస్ట్ నన్ను నమ్మండి, వ్యూహాలైతే నాకు వదిలేయండి, నేను చూసుకుంటా, ఈసారి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత నాది, నన్ను నమ్మండి అంటూ pawan kalyan గారు ఆ రోజు చెప్పినట్లే ఇప్పుడు జరుగుతూ ఉంది. నిజంగా pawan kalyan గారి వ్యూహాలకు వైసీపీ మైండ్ బ్లాంక్ అవుతుంది. కాపులను pawan kalyan గారికి దూరం చేయాలని చాలా ప్రయత్నాలు, చాలా కుట్రలు చేస్తూ ఉన్నారు. వైసీపీకి అందకుండా pawan kalyan గారు మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు. కాపులకు పెద్ద దిక్కులుగా ఉండే, అంటే రెండు కళ్ళుగా ఉండే chegondi harirama jogaiah గారు, అలాగే ముద్రగడ పద్మనాభం గారు. ఆల్రెడీ చేగొండ harirama jogaiah గారు pawan kalyan గారికి సపోర్ట్ చేస్తూ సలహాలు సూచనలు ఇస్తూ చాలాసార్లు ఓపెన్ లెటర్స్ రాస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న janasena పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎక్కడెక్కడ పోటీ చేస్తే బాగుండు అంటూ ఒక 60 స్థానాలను కూడా pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చారు. ఇక pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఉంటే 2.5 సంవత్సరాలు పవర్ షేరింగ్ తప్పకుండా ఉండాలంటూ కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. Pawan kalyan గారు కూడా chegondi harirama jogaiah గారి ఉత్తరాలకు స్పందిస్తూ తన ఆవేదనతో కూడిన అభిప్రాయాలను కూడా చెప్పడం జరిగింది. ఆ వెంటనే chegondi harirama jogaiah గారు మళ్ళీ ఓ లెటర్ రాస్తూ pawan kalyan గారికి మరికొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఇలా chegondi harirama jogaiah గారు pawan kalyan గారు వెళ్తున్న తీరును, ఆయన వెళ్తున్న దారిని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ pawan kalyan గారికి సూచనలు సలహాలు ఇస్తూ pawan kalyan గారిని కాపులకు దగ్గర చేసే ప్రయత్నం, కాపు యువత, కాపు సామాజిక వర్గమంతా pawan kalyan వెంట నడిచేలాగా ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన కాపు సంక్షేమ సేనకు అధ్యక్షుడు కూడా, మాజీ ఎంపీ కూడా. ఇక ఈయనతో పాటు మరో కాపు దిగ్గజం ముద్రగడ పద్మనాభం, ఆయనతో కూడా pawan kalyan గారు టచ్లోకి వెళ్ళారు. ఆయన్ను కూడా జనసేనలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన కూడా సుముఖంగానే ఉన్నారు. ఆయన కూడా జనసేనలోకి వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. ఈరోజే pawan kalyan బ్రదర్ నాగబాబు గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు కూడా ముద్రగడ పద్మనాభం గారిని కలవబోతున్నారు. త్వరలో pawan kalyan గారు కూడా ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్ళి ఆయన్ను జనసేనలోకి ఆహ్వానించబోతున్నారు. ఇదంతా జరుగుతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే chegondi harirama jogaiah గారి ఇంటికి pawan kalyan గారు వెళ్ళబోతున్నారు. ఆయనతో రాజకీయంగా చర్చలు జరపబోతున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఎలా ఉండాలి, ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయిలో ఆయనతో చర్చలు జరిపే కార్యక్రమం జరగబోతోంది. కొద్దిసేపట్లో harirama jogaiah గారి ఇంటికి వెళ్ళబోతున్నారు. ఇది అంటే ఎవరైతే కాపులు జనాభాలో, అంటే ఆంధ్రప్రదేశ్ జనాభాలో 24% ఉన్నారో వీళ్ళందరినీ ఒక్క తాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఏదైతే కాపులను అడ్డం పెట్టుకొని ఇన్నాళ్ళు రాజకీయాలు చేసిందో వాళ్లకు కరెక్ట్గా కౌంటర్ ఇచ్చే విధంగా, ముఖ్యంగా ఈసారి కాపుల ఓట్లు అంతా గంపగుత్తగా జనసేనకు పడే విధంగా తగిన చర్యలు తీసుకోబోతున్నారు కాపు పెద్దలు. సో ఇప్పుడు ఎవరైతే pawan kalyan గారు బడుగు బలహీన వర్గాలని, అలాగే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను కలుపుకొని వెళ్తూ కాపులతో కూడిన ఒక రాజ్యాధికారాన్ని చేపట్టాలని Pawan kalyan కలగన్నాడో అలాంటిదే జరగబోతోంది. దానికి కాపు పెద్దలు కూడా Pawan kalyan గారికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపబోతున్నారు. అందులో భాగమే ఇవాళ Pawan kalyan అలాగే chegondi harirama jogaiah గారు భేటీ కాబోతున్నారు. దీని తర్వాత ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నారు. వీళ్ళిద్దరి మధ్యన జరిగిన ఆ విషయాలు కూడా మీడియాకు వెల్లడించబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం అయితే లీక్ అయింది.